అవునండి. ఎంతైనా మీ ప్రియ అదృష్టవంతురాలండి.
Many happy returns of the day Priya.
Thank you uncle, thank you.
Good.
మీరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? అలాగా.
Hi, many many happy returns of the day young lady. Come on రా.
ఏయ్ మనోజ్, ఏంటిది అందరూ మనల్ని చూస్తున్నారు?
అసలు నీకు లేడీ అంటే అర్థం ఏమిటో తెలుసా? తెలీదా? ఎల్ అంటే లవింగ్, ఏ అంటే అఫెక్షనేట్, డి అంటే డిలైట్ఫుల్, why అంటే ఈల్డింగ్. ప్రేమ, ఆత్మీయత, ఆకర్షణ అణుకువా కలిసిన ఆడదే లేడీ. ఆ చూడు, నువ్వు నేను తొందరగా పెళ్లి చేసుకుని ఫ్లైట్లో హనీమూన్కి వెళ్ళి పదకొండు మంది పిల్లల్ని కని క్రికెట్ టీంని ఫామ్ చేద్దాం.
ఏమిటి? అయ్యో అయ్యో,
అవును, మన పెళ్లి విషయం మీ డాడీతో చెప్పావా?
లేదు.
నేను చెప్పనా?
అయ్యో వద్దు మనోజ్, నేనే వీలు చూసి చెప్పేస్తాను.
నేనే అరిచి చెప్తాను.
వద్దు.
Ladies and gentlemen,
Friends, మా అమ్మాయి బర్త్డే పార్టీ ఇంత గ్రాండ్గా అరేంజ్ చేయడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. మా అమ్మాయి ప్రియకు నా బిజినెస్ పార్ట్నర్ ఫణిభూషణ్ రావు కొడుకు రమేష్కి పెళ్లి చేయడానికి నిర్ణయించుకున్నాను.
No,
ఏమిటి Priya?
I don't agree with you.
Priya, అందరి ముందు చిన్నపిల్లల ఏమిటా ప్రవర్తన?
నేను ఈ పెళ్లికి ఒప్పుకోను.
రమేష్ మంచి స్టేటస్ ఉన్నవాడమ్మా.
నో నో నో, ఎవరిని అడిగి మీరు డిసైడ్ చేశారు? నేను ఈ పెళ్లికి ఒప్పుకోను, ఒప్పుకోను, ఒప్పుకోను.
ఏమిటా మొండితనం? డాడీ చెప్పినట్టు విను.
What is this?
What's going on uncle?
నాకు తెలుసు, నేను చెప్తానుగా.
ఏమిటిది
కమా, పది మందిలో చిన్న పిల్లలాగా ఏమిటిదంతా ప్రియా?
అంకుల్? నేనేమైనా చిన్నపిల్లనా? నా పెళ్లి నాకు తెలియకుండా నిర్ణయం చేస్తారా? అది నన్ను కాలేజీలో అవమానించిన ఆ రోగ్తో. ఆ రోజు మనోజ్ నన్ను అడ్డుకోకపోతే.
మనోజ్ మనోజ్ ఎవరు?
నా కాలేజ్ మేట్.
మనోజ్ అంటే ఇందాక పార్టీలో?
అవును
ఓ I see. Ramesh అంత దుర్మార్గుడు తెలిసాక ఈ పెళ్లి జరగదు. ఈ పెళ్లి నాపై బాధ్యత నాది. Just relax, don't worry. Okay okay, just relax.
uncle.
ఈ పెళ్లి సంగతి ప్రియాకి ముందే చెప్పాల్సిందే.
దానికి చెప్పేదేమిటి? అసలు ఇలాంటి గొప్ప సంబంధం మరొకటి
దొరకపోవచ్చు, కానీ ప్రియా ఇష్ట ఇష్టాలు కూడా ఆలోచించాలి కదా.
దానిష్టం ఏంటి బోడిష్టం, పెద్దవాళ్ళం మేముండగా.
పెద్దరికంతో అన్నీ సాధించలేం, కొన్ని ప్రేమతోనే సాధించాలి. ప్రియా మనోజ్ అనే తన క్లాస్మేట్ని ప్రేమించింది.
ప్రేమ గీమ అంత ట్రాష్. అది కేవలం వయసుతో వచ్చే పిచ్చి. అందుకోసం నా ప్రతిష్టను తాకట్టు పెట్టలేను.
అది కాదు.
No more discussion. Phanibhushan రావుతో చెప్పేశాను, రేపే వాళ్ళు నిశ్చితార్థానికి వస్తున్నారు. That's all.
Oh come on Priya, stop stop crying like a child. ఏడవకు. నీకు మనోజ్ కావాలి అంతేగా? అందుకు నువ్వు ఒక సాహసం చేయాలి. చేస్తావా?
ఏమిటి అంకుల్,
రేపే వెళ్ళిపోయి మనోజ్ పెళ్లి చేసుకో. పెళ్ళయ్యాక మీ మమ్మీ డాడీకి నచ్చ చెప్తాను. వాళ్లే మీ ఇద్దరిని భార్యాభర్తలుగా యాక్సెప్ట్ చేసి ఇంటికి తీసుకొచ్చే ఏర్పాటు చేస్తాను. Trust me, I will do it.
పారిపోయి పెళ్లి చేసుకోవటమా?
భయపడితే మనోజ్ నీకు శాశ్వతంగా దూరం అయిపోతాడు. అతను లేని బతుకు నీకు ఎంత దుర్భరమో నేను ఊహించగలను. నా మాట విను, వెళ్ళిపో.
అది కాదు అంకుల్.
ఓహో, ఇంకేం ఆలోచించద్దు. రేపు నువ్వు కాలేజీ నుంచి ఇంటికి రావడం లేదు, అర్థమైందా? స్మైల్. నేను చెప్పినట్టు చేయి. Good luck Priya.